Friends, good evening. మన biggest vehicles double six double nine ఛానల్కి గుడ్ ఈవినింగ్, స్వాగతం, welcome. అందరికీ మరొకసారి హాయ్ చెప్తాను. ఇగో ఎప్పుడైనా అసలు మీరు ఇంతవరకు మీ చిన్నప్పటి నుంచి ఇంతలా పెద్ద మోటార్ ఎప్పుడైనా వైండింగ్ చేసేది కానీ ఎప్పుడైనా చూసారా? దీంట్లో దీంట్లో ఇద్దరు మేస్త్రులు, ఒక ఆయన మాజీ వైస్ ప్రెసిడెంట్ మంగోలు గ్రామానికి, ఇంకో ఆయన జగ్గపేటకి ఎలక్ట్రీషియను. అయితే ఆయన టాటర్లెక్కి వ్యవసాయం చేస్తుండు. అక్కడ కనిపిస్తుంది చూసారా, ఆయన కావేటి గోపాలరావు అని. ఓకే అండి, మోటార్ చూడండి, twenty five H P motor winding చేస్తుంది మేస్త్రి. అగో నీ కళ్ళజోడు పెట్టుకున్న పర్సన్ పేరు నల్లబోతు వెంకట్రావు. ఓకేనా ఫ్రెండ్స్, మోటార్ మన కూడా మనలో కూడా ఎలక్ట్రీషియన్లు ఎవరు వీడియోల్లో పెట్టండి, కామెంట్ కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఎలక్ట్రికల్ కమ్ ఎలక్ట్రికల్ వీడియోలు, కరెంట్ పని సంబంధించిన వీడియోలు, వాటర్ లైన్, ప్లస్ మన బిగ్గెస్ట్ లోడ్లు, బిగ్గెస్ట్ మన హీరో ఉంది కదా మన ఛానల్లో, మన హీరో వెహికల్స్, హీరో గాడి తీసుకుపోయే లోడ్ల గురించి చూపిస్తూ ఉంటాను. చూసారా వైండింగ్ ఎట్లా చేస్తుండో మేస్త్రి, అన్ని గ్రూపులు ఎక్కిచ్చేసిండు, ఇంకొద్దిగా ఉన్నాయి. ఎన్ని గ్రూపులు అండి మేస్త్రి గారు దీంట్లో?
పద్దెనిమిది గ్రూపులు.
పద్దెనిమిది గ్రూపులు అంటే మేము. ఎవరన్నా కొద్ది గొప్ప IT చేసే కుర్రోళ్ళు ఏమైనా ఉంటే అవగాహన పెంచుకోండి, డౌట్లు ఏమైనా ఉంటే మీరు వెంటనే మెసేజ్ చేయండి. మేస్త్రి గోపాలరావు మేస్త్రి గారు, మీరు ఎలాంటి ఇంతకన్నా పెద్ద హెచ్పి మోడల్ చేశారా ఎప్పుడన్నా?
ఉమ్. ఆ.
ఆ మేస్త్రి అయితే ఎంసీఎల్ రామ్కో సిమెంట్ ఫ్యాక్టరీ అని ఉంది, దాంతో one thirty one thirty H P మోటార్లు రెండు ఉంటాయి. మళ్ళీ ఫోర్ హండ్రెడ్ హెచ్పి మోటార్లు పెద్దవి, ఒక ఒక ఎన్ని ఎన్ని ఎకరాలు మొత్తం ఒక రెండు వందల ఎకరాలు తడిపే పెద్ద మోటార్ ఒకటి ఉంటుందండి. అది అయితే మైనింగ్లో ఉన్న వాటర్ మొత్తాన్ని ఎత్తిపోసిద్ది. ఆ ఆ మోటార్ కూడా మేస్త్రి దీని కింద నుంచి దాని కింద దూరిపోయి చేసేవాడు మా గోపాలరావు మేస్త్రి అయితే. ఎక్కువ సబ్మర్సిబుల్ మోటార్లు బిగిస్తారు, వైండింగ్లు చేస్తారు. ఇది వచ్చేసేసి జగ్గయ్యపేటలో వాసవి గ్రంథాలయం సందులో షాపు,
కడు
రమా ఎలక్ట్రికల్స్ అన్న, రమా ఎలక్ట్రికల్ ఎలక్ట్రికల్ వర్క్స్ అండి, వాసవి గ్రంథాలయం స్ట్రీట్.
రమాయల్
మేస్త్రి నలబోతు వెంకటరమణ, పెద్దబ్బాయి అంటారు.
ఓ కొంచెం నెట్రా.
చూసారా ఎంత పెద్దగా ఉందో క్లారిటీ. చిన్న మోటార్లు మనకి ఏడే ఉన్నాయి, చిన్న చిన్న మోటార్లు.
వాళ్ళు లేకపోతే పని అవ్వదు కదా.
ఇగో కొన్ని కొన్ని చిన్న చిన్న మోటార్లు ఏడ చూసారా, వీటి కింద అవి ఏ మూలకు రావు. అయితే ఇది పెద్ద మోటారు, ఇంకా పెద్దవి ఉంటాయి. ఇది వచ్చేసేసి రైస్ మిల్ మోటారు.
హలో. ఆ,
మొన్న మేస్త్రి నేను కలిసి ముగ్గురం కలిసి సబ్మర్సిబుల్ మోటార్ బిగించాము ఒక చోట.
ఆ.
ఆ రోజు మీకు లైవ్ పెట్టాను చూడండి, అదే పర్సన్స్ ఇద్దరం కూడా.
ఆహా, ముప్పై ఎనిమిది కావాలి, సర్లేండి. ముప్పై తొమ్మిది వద్దు. ఆ, సాఫ్ట్ కట్ చేసా అందుకని.
ఉమ్. ఆ, ఇక కట్ చేసా, ప్రభాకర్లో దొరికింది అని ఫోన్ చేస్తా. సపరేట్ ఇలా.
పెట్టు పైకే.
ఒక్క స్లాన్లోనే నాలుగు రకాల వైర్లు
ఉమ్.
అన్నీ పెట్టు.
మొత్తాన్ని కాయిల్స్ లాగా చుట్టి ఈ వైండింగ్ చేస్తున్నారు ఫ్రెండ్స్.
రెండు పెట్టి రెండు పెట్టకోకుండా ఉందా అని చూస్తున్నా.
ఎందుకని అట్ట మాట కూడా మళ్ళా మళ్ళా దీంట్లో కూడా
కాదు, అట్టు పెడితే అట్టుంటుంది, ఎట్టు పెడితే అట్టుంటుంది అని చూస్తున్నా.
బూతులు వస్తున్నాయి స్వామి, బూతులు మాట్లాడమాకండి.
నాకు గేదెల టైం అయిందన్న, వెళ్తున్నా. Bye bye.
Bye.
అంతా నాలుగే అయింది.
నేను గేదె.